డిస్క్ ప్రొలాప్స్ డిస్క్ ప్రొలాప్స్ అని అంటే నడుములో నొప్పి కారణమవుతుందండి. అందులో ముఖ్యంగా వెన్నుపూసలో ఎముకల మధ్యలో స్పాంజి లాంటిది షాక్ అబ్జార్బర్ లాగా మీకు పనిచేస్తుంది. దాన్నే మనము డిస్క్ అంటామండి. ఎప్పుడైతే ఈ వెన్నుపూసలో రెండు ఎముకల మధ్యలో ఇది ఏదైతే స్పాంజ్ ఉందో, ఈ స్పాంజ్ షాక్ అబ్జార్బర్ లాగా చుట్టూ ఆయిల్ సీల్ లాగా ఫైబ్రస్ బ్యాండ్ ఉండి లోపల జెల్ లాంటి టిష్యూ ఉంటుంది. ఈ జెల్ లాంటి టిష్యూ ఈ యాన్యులస్ ఫైబ్రోసిస్ అనే ఈ ఫైబర్ పగిలిపోవటం వలన ఆ యొక్క జెల్ వెనకాలకు వచ్చి ఈ నరాలని, ఈ వెన్నుపూసని అలాగే నరాలని నొక్కటం వల్ల మనకు నొప్పి అనేది నడుములో నుంచి కాళ్ళ లోపల వరకు లాగడం, లేదంటే నడుములో సివియర్గా నొప్పి రావడం, దీన్నే మనం డిస్క్ ప్రొలాప్స్ అంటాం. సో ఇందులో చాలా రకాలుగా డిస్క్ ప్రొలాప్స్ ఉంటుంది. బేసిక్గా ఈ యొక్క ఈ ఎముకకు ఈ ఎముకకు మధ్యలో దాదాపుగా సిక్స్ టు ఎయిట్ ఎంఎం విడ్త్తో ఉన్న ఈ డిస్క్ని మనం నార్మల్ డిస్క్గా పరిగణలోకి తీసుకుంటాం. ఇక్కడ చూడండి, ఈ అరిగిపోయిన డిస్క్ ముక్కలు ముక్కలుగా అయిపోయి దాని యొక్క సైజ్ తగ్గిపోయి ఒత్తిడి రావడం, ఈ యొక్క యాన్యులస్ ఫైబ్రోసిస్ అనే ఈ లిగమెంట్ పగిలిపోయి దీనిలో నుంచి జెల్ లాంటి టిష్యూ వెనకాల వచ్చి నరాన్ని నొక్కడాన్ని disc bulging or disc prolapse అంటాం. అదే డిస్క్ పగిలిపోయి ఆ యొక్క జెల్ లాంటి టిష్యూ ప్రొలాప్స్ లాగా వెన్నుపూస నరాన్ని కానీ ఆ నరాలను కానీ నొక్కినప్పుడు ఆ నొప్పి రావడం, అలాగే ఈ రెండు ఎముకల మధ్యలో డిస్క్ కృంగిపోవడం, దాన్ని థిన్నింగ్ ఆఫ్ డిస్క్ అంటాం. అలాగే ఇక్కడ చూడండి, ఈ యొక్క ఎల్డర్ ఏజ్లో అరవై డెబ్బై ఏళ్లలో ఈ డిస్క్ థిన్గా తయారైపోయి చుట్టూ ఉండే ఎముకలు అరిగి పెరిగిపోవడం, కొనలు తేలడాన్ని దీన్ని మనం ఆస్టియోఫైట్స్గా భావించడం జరుగుతుంది. సో ఇలాంటి డిస్క్ ఫార్మేషన్స్లలో మనకు చాలా కామన్గా వచ్చేది ఈ disc herniated disc, disc prolapse అంటాం. సో ఈ డిస్క్ని మనం పర్టికులర్గా సమస్యలోకి తీసుకుంటే ఈ డిస్క్ అనేది ఎప్పుడైతే వెన్నుపూసనుగా ఈ కెనాల్లో ఉండే వెన్నుపూసను కానీ లేకపోతే కెనాల్లోకి వెళ్ళి వచ్చే నరాలని నొక్కపోవటం వల్ల మనకు సియాటికా పెయిన్ లాగా వస్తుంది. సో దీన్ని మనం పర్టికులర్గా ఏం చేస్తే తెలుస్తుంది, ఎలా తెలుస్తుంది అంటే, ఫస్ట్ అండ్ ఫోర్మోస్ట్ మనము ఎక్స్రేలు తీస్తే ఈ ఎముకకు ఈ ఎముకకు మధ్యలో స్పేస్ తగ్గిపోవడం స్పేస్ తగ్గిపోవడం దాన్ని డిస్క్ ప్రొలాప్స్గా చెప్పుకుంటాం. నెక్స్ట్ వచ్చేసి సిటీ కానీ ఎంఆర్ఐలో పర్టికులర్గా ఏ డిస్క్ ఏ నరాన్ని ఎంత నొక్కుతుంది, ప్రొలాప్స్ ఎంత ఉంది, అంతేకాకుండా ఎంత పర్సంటేజ్ ఆఫ్ ప్రెషర్ ఉంది, అంతేకాకుండా ఈ ఈ యొక్క వెన్నుపూసని నొక్కుతుందా లేకపోతే పక్కనుండే నరాలను నొక్కుతుందా అన్నది మనకు సిటీ ఎంఆర్ఐలో క్లియర్గా తెలుస్తుంది. సో ఇలాంటి డయాగ్నోసిస్ మనకు తెలిసినప్పుడు క్లినికల్గా చూస్తే మేజర్గా నడుము నొప్పి కంప్లైంట్ చేస్తాడు. నడుము నొప్పితో పాటు ఒక సైడు ఏ సైడ్ అయితే నొప్పి పోతుందో అటు సైడు నరం లాగడం అంటే షియాటికా పెయిన్ అంటాము. నడుములో నుంచి కాలు పొడుగున వెనక బాదున మనకు కాళ్ళ కొనల వరకు నొప్పి వస్తుంది, దాన్ని షియాటికా పెయిన్ అంటాం. సో పర్టికులర్గా వంగిన, నడిచిన, ఎక్కిన, మెట్లెక్కినా, ఏది చేసినా కూడా నడుములో నొప్పి రావడం, బరువు మోయటం వల్ల కానీ ట్రావెలింగ్ చేయటంలో అధికంగా ఉండడం జరుగుతుంది. ఇది ఎందుకు కారణం డిస్క్ ప్రొలాప్స్ అన్నది వస్తుంది అనేది, ఒకటి డిస్క్ బల్జా, డిస్క్ బస్ట్ అవటం అనుకుంటే, రెండోది మనకు చాలా రకాల ఒత్తిళ్ళకు లోనవుతాం. సడన్గా ముందు వంగడం, వెనక వంగడం, బరువులు ఎత్తడం, జంప్ చేయడము, వెహికల్ ట్రాన్స్పోర్ట్లో బండి ఎత్తి ఎత్తి పట్టడం వల్ల నడుములో డిస్కులు పగిలిపోవడం, యాక్సిడెంట్స్లలో జరగడం, అలాగే డీజనరేషన్, వయసు పెరిగిన కొద్దీ డిస్క్ క్రమేణా డీజనరేట్ అయ్యి మనకి ఇట్లాంటి సమస్యలు వస్తాయి. సో క్లినికల్గా ఒకటి, రేడియోలాజికల్గా ఎంఆర్ఐ కన్ఫర్మ్ చేస్తుంది. ఆ తర్వాత మనం స్పెసిఫిక్గా దీనికి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. ట్రీట్మెంట్ అంటే పర్టికులర్గా మనం స్టేజ్ వన్ అంటే twenty five percent disc problem ఉన్నప్పుడు దానికి మనం bed rest, belts, physiotherapy, medicines. Medicines నొప్పిని కంట్రోల్ చేయడానికి, అంతేకాకుండా ఆ వెన్నుపూసలో ప్రెషర్ని త తగ్గించడానికి మనకు హెల్ప్ చేస్తాయి. నెక్స్ట్ స్టెప్లో మనం ఫిజియోథెరపీ, మెడిసిన్స్, బెల్ట్ తో పాటు మనము సర్టన్ ఇంజెక్షన్స్ కూడా లోకల్గా ఇచ్చేసి, స్టెరాయిడ్ లాంటి ఇంజెక్షన్ ఇచ్చినప్పుడు ఆ నరం చుట్టూ ఏదైతే మాంసం నొక్కపోతుందో దాన్ని రిలీవ్ చేయడానికి కూడా మనం స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇస్తాం. ఇది కూడా తగ్గని లో మనము పెల్విక్ ట్రాక్షన్ అంటూ మనం నడుముకి బరువు వేసేసి ఈ ఎముకల మధ్యలో స్పేస్ని పెంచే ప్రయత్నం చేస్తే డిస్క్ రిటెన్షన్ అయ్యే ఆస్కారం ఉంటుంది. అది స్టేజ్ టూ త్రీలో మనం ప్రయత్నం చేస్తాం. స్టేజ్ ఫోర్లో మాత్రం తప్పనిసరి పరిస్థితుల్లో ఎప్పుడైతే డిస్క్ కంప్లీట్ ప్రెషర్ పడుతుందో తద్వారా వారిలో నొప్పే కాకుండా కాళ్ళల్లో వీక్నెస్ రావడం, తిమ్మిర్లు రావడం, బరువు తగ్గడం, కాళ్ళల్లో స్పర్శ తెలియకపోవడం, అంతేకాకుండా ఒకలాంటి పక్షవాతం లాంటి వీక్నెస్ రావడం, టాయిలెట్స్ టాయిలెట్ పోసేది తెలియకపోవడం, ఇన్వాలంటరీగా టాయిలెట్ రావడం, ఇట్లాంటి సమస్యలు ఏర్పడడం అనేది మెడికల్ ఎమర్జెన్సీగా భావిస్తాము. ఆరు నెలల వరకు కన్జర్వేటివ్ ట్రీట్మెంట్ అంటే మెడిసిన్స్, ఫిజియోథెరపీ, బెల్ట్, ఆరు నెలల వరకు ఇంప్రూవ్మెంట్ లేకపోతే అది తప్పనిసరిగా బయోమెకానికల్ ప్రెషర్ మనకి ఎంఆర్ఐలో కనబడ్డప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మనం సర్జరీ చేయాల్సిన అవసరం ఉంటుంది. సర్జరీస్లో నాలుగు రకాలు ఉంటాయి. ఒకటి లేజర్ థెరపీ ఉంటుంది, రెండోది మినిమల్ ఇన్వేజివ్ ప్రొసీజర్ ఉంటుంది, ఎండోస్కోపిక్ ప్రొసీజర్ ఉంటుంది, ఓపెన్ అంటే లామినెక్టమీ, డిస్కెక్టమీ అంటాం. సో ఎప్పుడైతే లేజర్ థెరపీ ద్వారా ఈ దీనిలోకి డిస్క్ని అబ్జార్బ్ చేసుకోవడం జరుగుతుంది. దాని సక్సెస్ రేటు మీకు సిక్స్టీ ఫార్టీ ఉంటుంది. లేకపోతే మనకు ఎండోస్కోపిక్ అంటే ఇలా మనం లోపలికి వెళ్ళి చిన్న కీ హోల్ ద్వారా ఎండోస్కోప్ పెట్టేసి ఈ డిస్క్ మొత్తం క్లీన్ చేయడం. మూడోది ఈవెన్ సర్టెన్ మల్టిపుల్ డిస్క్లు ఉంటాయి అయితే లామినెక్టమీ, డిస్కెక్టమీ మొత్తం తీసేయడం జరుగుతుంది. ఇలా మనం ప్రొసీజర్ చేస్తున్న కొద్దీ మనకు రిజల్ట్స్ ఉంటుంది. దీనిలో ఎలాంటి ప్రమాదకరమైన పరిస్థితి ఏం లేదు. సింపుల్గా మనకు జాగ్రత్తగా ఈ నాన్ మెడికల్ మెడికల్ టెక్నిక్ల ద్వారా అంటే medical conservative and surgical techniques ద్వారా మనం ఈ యొక్క డిస్క్ ప్రొలాప్స్ని క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుంది.